పేదల పెన్నిది స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ముప్పై ఐదవ వర్ధంతి జనసేన Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి garikapati venkat ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కురిచేడు మండలం గంగదనకొండలో నిర్వహించిన వర్ధంతి కార్యక్రమం garikapati venkat ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రంగా చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రంగా సేవలను పలువురు కొనియాడారు.
రంగా గారు అంటే ఒక ఒక మనిషి, ఒక ఇదేంటంటే ఒక శక్తిగా ఆయన ఏంటంటే కులాలకి మతాలకి అతీతం. చివరిలో కులముద్ర వేసి చూసిన ఆయన జీవితంలోకి వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరు ఆయనకు ఒక కులానికి పరిమితం కాదని తెలుసుకుంటారు. ఏంటంటే ఒక కులం మనిషి కాదు ఆయన, అందరిది. చివరిలో ఏంటంటే రాజకీయ కుట్రలో భాగంగా అప్పుడున్న వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ రెడ్లకు సంబంధించి ఒక కులం ముద్ర వేసి ఈయన్ని ఇది చేయాలని చేయటం జరిగింది. ఆయన పేరు చెప్పుకొని మంత్రులు ఎంతోమంది అయ్యారు మంత్రులుగా, ఆయన పేరు చెప్పుకొని అంతే, నేను రంగా గారి దగ్గర తిరిగాను అని చెప్పుకొని. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఆయన ఆశయ సాధనలో ఏంటంటే కులాలను కలిపే విధానం, మత వివక్ష లేకుండా చూడటం అనేది ఒకటి, యువతకు అవకాశం ఇవ్వటం. కులాలను కలిపే విధానంలో భాగంగా అసలు ఆయన అసలు ఆయన కులం అడగడు, కులం చూడరు. రెండు నిలబెట్టే క్యాండిడేట్లు రంగా గారు ఆ రోజుల్లోనే ఆయన వార్డు మెంబర్గా ఒక ఎస్సీ మాల నిలబెట్టారు, ఆయన పక్కన ఉండేవాళ్ళు. అప్పట్లోనే అంత మెచ్యూర్గా అంత ఆలోచనగా అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలనేది ఆయన ఆలోచన. అంబేద్కర్ గారు మనందరికీ అంబేద్కర్ గారి విధానాలను ఈరోజు జై భీమ్ అని చాలా మంది మనం చూస్తుంటాం. ఆ రోజుల్లోనే రంగా గారు దానికి సంబంధించిన విధానాలని మొదలుపెట్టి మనందరికి చెప్పడం చూసాం. ప్రజలు ఏంటంటే చిన్నగా తెలుసుకుంటారు ఎవరు ఏంటి అనేది. దాని ప్రకారం మనం అందరం కూడా రంగా గారి ఆశయ సాధనలో భాగంగా యువత యువతకు సంబంధించి హెల్ప్ చేయటం, ఏదైనా చేయటం కానీ, కులాల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆయన.
Like, share, subscribe, and get notification.